నాకు ఒక విషయం అర్థం కాదండి. అడవిలో ఎన్నో జంతువులు ఉంటాయి. ఆకాశం అంత ఎత్తుగా ఉండేటటువంటి జిరాఫీలు, కొండంత బలంగా ఉండేటటువంటి ఏనుగులు, మెరుపు వేగంతో పరిగెత్తగలిగేటటువంటి జిరాఫీలు, ఇన్ని జంతువులు ఉండగా మరి సింహమే రారాజుగా ఎందుకుంటుంది? అది ఏనుగంత బలమైంది కాదు, చిరుతంత వేగమైంది కాదు, పరిమాణంలో కూడా దానికంటే పెద్ద జంతువులు ఎన్నో ఉన్నాయి. కానీ ఎందుకో తెలుసా? దాని యాటిట్యూడ్. చిన్న ఎగ్జాంపుల్ చెప్పనా? ఏనుగు సింహం ఎదురుపడ్డాయండి. ఈ ఏనుగును చూడగానే సింహం ఇది ఒక కొండలాగా కనిపించదు. ఈ సింహానికి ఇది ఒక ఆహారం లాగా కనిపిస్తుంది. దాని మనసులో ఎటువంటి సందేహం ఉండదు. దీన్ని తినాలి అన్న సంకల్పం ఒక్కటే సింహం మనసులో ఉంటుంది. కానీ ఏనుగు ఏమనుకుంటుందో తెలుసా? సింహం కన్నా వంద రెట్లు పెద్దది అన్న విషయాన్ని మర్చిపోతుంది. అమ్మో సింహం నన్ను తినేస్తుంది, ప్రమాదం, పారిపోవాలి అన్న సంకల్పంతో ఏనుగు వెనకడుగు వేస్తుంది, సింహం ముందడుగు వేస్తుంది. ఇప్పుడు తేడా ఎక్కడ ఉంది? బలంలో లేదు, దాని యొక్క ఆలోచన వైఖరిలో ఉంది. సేమ్ మీ జీవితం అనే అడవిలో ఎన్నో ఏనుగుల్లాగా వచ్చి మీ ముందు సమస్యలు నిలబడ్డాయి. అప్పుడు మీరేం చేస్తాయి? ఈ ఏనుగులాగా అమ్మో ఇది నాకంటే పెద్దది అని వెనక తిరుగుతారా? సింహంలాగా ఇది నా ఎదుగుదలకి ఒక మంచి అవకాశం దొరికింది అని ముందడుగు వేస్తారా? అందుకే చెప్తున్నా, బలంతో పని లేదు, సింహంలాగా ఇది నాకు మంచిగా దొరికినటువంటి అవకాశం అని కమ సమస్యల్ని కష్టాలను కూడా అవకాశాలుగా మార్చుకొని సింహంలాగా గర్జించండి, ఏనుగులాగా వెనకడుగు వేయకండి. ఇక్కడ బలాలతో పని లేదు, మీ కాన్ఫిడెంట్ తో పని, మీ యొక్క ధైర్యంతో, మీ యొక్క కలేజాతో పని. కాబట్టి సింహంలాగా గర్జించి సమస్యలకి కష్టాలకి ఎదుర్కొని అడుగులు ముందుకు వేయండి. ఏమంటారు?